Hello viewers, welcome to my channel Know It. మరొక మూవీ అప్డేట్తో నేను మీ ముందుకైతే వచ్చేసాను. ఫస్ట్గా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మూవీ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫై అయితే అవుతూ ఉంటాయి. మనం మూవీ అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాము. సరిపోదా శనివారం మూవీ గురించి అందరూ వెయిట్ చేస్తున్నారు కదా, ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ మూవీ హీరోయిన్ వచ్చేసి ప్రియాంక మోహన్ గారండి. నాని గారు, natural Star Nani గారు యాక్ట్ చేస్తున్న మూవీ. హాయ్ నాన్నతో మంచి హిట్ అయితే అందుకున్నారు కదా natural Star Nani గారు. అలాగే నెక్స్ట్ సరిపోదా శనివారం మూవీ షూటింగ్ అయితే జరుపుకుంటూ ఉన్నారు. శరవేగంగా ఈ మూవీ షూటింగ్ అయితే జరుపుతున్నారు. ఈ ఇయర్ మధ్యలోనే ఈ మూవీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్పి మూవీ టీం చెప్తున్నారు. ప్రియాంక మోహన్ గారు హీరోయిన్గా నటిస్తున్న ఈ మూవీ ఆల్రెడీ గ్యాంగ్ లీడర్లో యాక్ట్ చేశారు కదా, మనకి నాని గారితో కలిసి గ్యాంగ్ లీడర్లో యాక్ట్ చేశారు కదా ప్రియాంక మోహన్ గారు. మళ్ళీ జత కట్టబోతున్నారు వీళ్ళిద్దరూ కలిసి. అలాగే వివేకాత్రేయ అంటే సుందరానికి మూవీ డైరెక్ట్ చేసిన తరువాత నాని గారితో కలిసి డైరెక్ట్ చేస్తున్న మూవీ ఇది సరిపోదా శనివారం. అలాగే మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి జేక్స్ బిజోయ్ అండి. జేక్స్ బిజోయ్ గారు ఈ మూవీకి మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నారు. అలాగే ఈ మూవీ వచ్చేసి డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ మీద దానయ్య గారు రూపొందిస్తున్నారు ఈ మూవీని, సరిపోదా శనివారం మూవీని. ఈ సరిపోదా శనివారం మూవీ అయితే OTTలో మంచి రైట్స్కి అమ్ముడుపోయిందండి, మంచి ధరకి అమ్ముడుపోయింది. నాని కెరియర్లోనే బిగ్గెస్ట్ వాల్యూ అమౌంట్కి ఈ మూవీ అమ్ముడుపోయింది. 45 కోట్ల రూపాయలకి netflix ఈ మూవీని సొంతం చేసుకుంది. netflix లో ఈ మూవీని కొనుక్కున్నారు 45 వేల కోట్ల, 45 కోట్లతో, సారీ, 45 కోట్ల రూపాయలతో ఈ మూవీని netflix సొంతం చేసుకుంది. నాని గారి కెరియర్లోనే ఇది అత్యధిక అమౌంట్ అవడంతో ఈ మూవీ మీద అంచనాలు అయితే భారీగా పెరిగాయి. ఈ మూవీని ఈ ఇయర్ మధ్యలోనే రిలీజ్ చేయడానికైతే ట్రై చేస్తున్నారు. ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. netflix ని తీసుకుంది ఈ మూవీని. Thank you for watching.